Hi viewers, మొన్న రాజేంద్ర ప్రసాద్, నేను సిద్ధార్థ్ ఇద్దరు కూడా పుష్ప విషయంలో నోరు జారారు. అయితే రాజేంద్ర ప్రసాద్ నోరు జారటం కాదు, దానికి సంబంధించి ఇంకో 3-4 చెప్పున్నాడు. అన్నీ లింక్ చేస్తే ఆరే బాగానే చెప్పాడు కదా అని, బట్ ఒక్కదాన్నే పట్టుకుని నోరు జారాడు నోరు జారంటే హడావుడి చేశారు. దాన్ని రాజేంద్ర ప్రసాద్ క్లారిటీ ఇచ్చాడు. అరే నాయన, బన్నీ Allu Arjun నా కొడుకులే అంటాడు, నా బిడ్డలే అంటాడు, అతను నేనెందుకు తక్కువ చేసి మాట్లాడతా? నేను చెప్పింది ఏంటి, ఒకప్పుడు హీరో అంటే ఇదిగో ఊరిని కాపాడేవాడు, ఒకప్పుడు హీరో అంటే తప్పును ఎదిరించేవాడు, ఇలా సొసైటీలో గొప్ప మార్పు తీసుకొచ్చాడు. కానీ ఇప్పుడేంది, వాడు చంద్రపు దొంగ అంట, వాడు హీరో. నా సినిమానే తీసుకుందాం, అప్పుల అప్పారావు వాడు పెద్ద ఎదవ, పేకాడ పాపారావు వాడు పెద్ద సన్నాసి, లేడీస్ టైలర్ వాడు వచ్చేసి ఏకంగా ఆడాలంటే పిచ్చున కకృతిగాడు, లైక్ ఈవేలో. అంటే ఇతను క్యారెక్టర్ కూడా చేశాడు గతంలో, వాళ్ళని కూడా హీరోగా ఆదరించారు. అండ్ ఆ చంద్రమ్మ దొంగ, that means Pushpa గురించి మాట్లాడాడు, వాళ్ళని హీరోగా ఆదరిస్తున్నారు. అది కరెక్ట్ కాదు. కానీ ఆ రకం సినిమాలు వస్తున్నాయంటే మీరు కోరుకుంటున్నారా అంటే అలాగే ఉంది పరిస్థితి అన్నట్టుగా ఆవిడ చెప్పుకుంటూ వచ్చి తన సినిమా హరికథకు సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్లు అన్నట్టు ప్రమోషన్ అన్నప్పుడు లైక్ ఈవేలో మాట్లాడుతూ వచ్చాడు. అంటే సింపుల్గా ఏం చెప్పాడంటే, ఒకప్పుడు హీరో అంటే సమాజానికి మార్గదర్శిగా ఉండేవాడు, బట్ నెమ్మది నెమ్మదిగా ఏమవుతుంది, సమాజంలో లుచ్చా పనులు చేసేవాడు, తప్పుడు పనులు చేసేవాడు, ఘోరాలు నేరాలు హత్యలు ఎర్రచందనం దొంగలు కొట్టేయడం లైక్ ఇవన్నీ చేసుకుంటూ హీరో అనే ఉన్నాడు. కారణం ఏంటంటే సమాజం అటువంటి హీరో అనుకుంటుంది, అండ్ సమాజం వాడి నుంచి కథలు వస్తే యాక్సెప్ట్ చేస్తున్నారు అన్నట్టుగా ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. బట్ ఇప్పుడు ఏమన్నాడు, నేను ఆ క్యారెక్టర్ గురించి చెప్పాను నాయన, Allu Arjun నేను ఎక్కడ తక్కువ చేయలేదు, గొప్పగా ఎదుగుతూ ఉన్నాడు, రికార్డులు బద్దలు కొడతాను, సంతోషంరా బాబు అని చెప్పేసి చెప్పుకొచ్చాడు. అయిపోయింది. సిద్ధార్థ్ మిస్ you అని సినిమా రేపు రాబోతుందట, వాస్తవంగా ఎప్పుడో రిలీజ్ కావాలి, బట్ పుష్ప 2 ఉందని ఆపారట. దాని తమిళనాడులో వాళ్ళు తెలిసిందే కదా, తమిళ వాళ్ళు గెలుగుతూనే ఉంటారు అక్కడ ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు, అలాగే గెలికారు. పుష్ప 2 కోసం మీరు ఆగారా, పుష్ప 2 ఏమనుకుంటున్నారు ఏంటనంటే, ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్కి బీహార్లో పాట్నాలో లక్షల మంది వచ్చారు. ఎలా ఏంటంటే, హలో, ఒక సినిమాకు సంబంధించి ప్రమోషన్ చేసే దానిలో ఒక భాగం అది, ఏది అంతమంది జనాన్ని గ్యాదర్ చేయడం. బిర్యానీ బీర్ ఇస్తే బోల్డ్ అంతమంది వస్తారు, అలా వచ్చిన బ్యాచ్ తప్ప వాళ్ళు వేరేది కాదు. అంతెందుకు జనాలు వచ్చారు అన్నప్పుడు ఒక ఊర్లో జేసీబీతో వర్క్ చేస్తున్నారు, అక్కడ గుంపులు గుంపులు పోగవుతారు, అంత మాత్రాన అది సక్సెస్సా, అంత గొప్ప కాదు కదా. ఒక మొక్క చెప్తాను వినండి, ప్రతి రాజకీయ నాయకుడు పెట్టే మీటింగ్లకి కుప్పలు కుప్పలు జనం వస్తారు, కానీ ఆ పార్టీలోడు గెలవడు, ఓడిపోతాడు. దాని అర్థం ఏంటి, జనాలు రావటం వేరు, సినిమా సక్సెస్ వేరు. సో పుష్ప 2కి అంతమంది జనాలు వచ్చారంటే అది వీళ్ళు రప్పించింది తప్ప వాళ్ళు వచ్చింది కాదన్నట్టుగా అలా అన్నాడు.
అవి కాంట్రవర్సీ అనేది. మరలా మాట్లాడినప్పుడు ఏమన్నాడు, Allu Arjunతో నాకు అసలు వైరం ఏముందండి, నేను జనరల్గా చెప్పాను, అది జనాలు అంతమంది గ్యాదర్ అవ్వటం అంటే పొలిటీషియన్స్ కావచ్చు, సినిమా వాళ్ళు కావచ్చు, అంతమంది గ్యాదర్ చేస్తూనే ఉంటారు, అది పార్ట్ అంతే అన్నాను తప్ప నేను పుష్పాన్ని ఎక్కడ తక్కువ చేయలేదు, Allu Arjun ఎక్కడ తక్కువ చేయలేదని చెప్పేసి ఇప్పుడు అతను అన్నాడు. అంటే ముందు అంటున్న వర్షన్ ఒకటి, కాంట్రవర్సీ మరలా కవర్ చేస్తున్న విధానం ఒకటి. అందుకే నేను ఏమంటే ఏదైనా ఒక మాట మాట్లాడే ముందే ఆలోచించి మాట్లాడేది అదే బెస్ట్ అనమాట.